నమస్తే, జై శ్రీరామ్. హుందాయి క్రెటా 1.4 E+ sir ఇది. 2019 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,18,000, 1,19,000 అనుకోరే, 1,18,500కు మాత్రమే తిరిగింది. బండికి customer alloy wheels extra fitting పెట్టించుకున్నాడు. బండికి టైర్లు వచ్చేసి దాదాపు 80% వరకు నాలుగు టైర్లు ఉన్నాయి. స్టెప్ని 50-60% ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. సింగిల్ ఓనర్ వెహికల్ సార్ ఇది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 1,18,523 కిలోమీటర్లు ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. మాన్యువల్ ట్రాన్స్మిషనే. బండికి సంబంధించి అయితే ఏ పీస్ రిప్లేస్ కాలేదు సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. దాదాపు క్రేటాలల్లో 17 నుంచి వెళ్ళి మన దగ్గర 22 వరకు ఉన్నాయి సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. 21 టాప్ ఎండ్లు ఒక రెండు ఉన్నాయి, వైట్ కలరే, అవి కూడా SXO ఉన్నాయి. ఇలా 1.4 ఇలా 18 మోడల్ ఉంది, 2019 మోడల్ కూడా ఉన్నాయి. ఈ వెహికల్ అయితే ఒరిజినల్ వెహికలే సార్. బండికి సంబంధించి ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బంపర్లు అయితే టచ్ అప్ ఉన్నది. రివర్స్ కెమెరా ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి. డిక్కీ కూడా ఒరిజినలే. లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. 2010 డీజిల్ వెహికల్ సార్ ఇది. లీటర్కు దాదాపు 15 నుంచి 18 వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. కస్టమర్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఈ అలాయ్ వీల్స్ అయితే చేయించుకున్నారు. బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి. దాదాపు నాలుగిటికి నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది. రీడింగ్ ఒరిజినల్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. హుందాయి క్రెటా 2019 మోడల్, 19 రిజిస్ట్రేషన్ వెహికలే. ఈ ఫ్రంట్ బంపర్ అయితే ఉన్న బంపర్కి అయితే అక్కడక్కడ చిన్న చిన్న గీతలు ఉంటే టచ్ అప్ అయిందని చెప్పారు. అయితే పీస్ అయితే చేంజ్ కాలేదు సార్. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే ఉంది. 2019 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. 1,18,000 చిల్లర రీడింగ్ ఉంది. హుందాయి క్రెటా 1.4 E+ ఇది. 1.6 ఇంజన్ వస్తుంది దీనికైతే. ఇంజన్ పొజిషన్ కూడా చూసుకోర్రి, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు.
బానట్ కూడా ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 9,50,000 రూపాయలు చెప్తున్నాడు సార్. కస్టమర్ ధర వచ్చేసి 9,50,000 చెప్తున్నాడు. 2019 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2019 11 నెల రిజిస్ట్రేషన్ వెహికల్, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. Hyundai క్రెటా 1.4 E+ 1.6 engine వస్తుంది సార్. ఇదైతే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. 1,18,000 చిల్లర రీడింగ్ ఉంది. డీజిల్ వెహికల్, లీటర్కు 15 నుంచి 18 వరకు మైలేజ్ కూడా ఇస్తుంది సార్ వెహికల్ అయితే. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ అయితే ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ చేయించుకున్నారు. కస్టమర్ ధర వచ్చేసి 9,50,000 చెప్తున్నాడు సార్. మీరు లోన్ కావాలన్నా లోన్ కూడా వస్తుంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే ఉంది సార్. బండికి సంబంధించి ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. వైట్ కలరు, ఎక్స్ట్రా ఫిట్టింగే దాదాపు ఒక 30,000 to 40,000 వరకు కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నది కస్టమర్ అయితే. అలాయ్ వీల్స్ ఉన్నాయి, ప్లస్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. దాదాపు 80% వరకు నాలుగు టైర్లు ఉన్నాయి. స్టెప్నీ ఒక 50-60% ఉంటుంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9.50 చెప్తున్నాడు సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఆ బోర్డు పైన మా ఇద్దరం నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. 9885985158 కాల్ చేసినా పర్లేదు. Thank you.